శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. రాబోయే 48 గంటల్లో రాశి చక్రంలోని ఆరవ రాశి అయిన కన్యా రాశి వారి యొక్క జీవితంలో పెద్ద కల్లోలం జరగబోతూ ఉంది. అలాగే 4 అతిపెద్ద సంఘటనలు అనేవి వీరి యొక్క జీవితంలో జరగబోనున్నాయి. లేదంటే మీరు ఎంతో నష్టపోతారు. కాబట్టి ఇప్పుడే మీరు జాగ్రత్త పడండి. అయితే కన్యా రాశి వారి జీవితం అనేది ఈ సమయంలో ఏ విధంగా సాగిపోతుంది? ఇక రాబోయే 48 గంటల్లో ఈ కన్యా రాశి వారి జీవితంలో జరగబోయేది ఏమిటి? అలాగే 4 అతిపెద్ద సంఘటనలు వీరి జీవితంలో ఏ విధంగా పలకరించబోతున్నాయి? అలాగే ఈ రాశివారు చేసుకోదలసిన దేవతారాధన ఏమిటి అనే పూర్తి విషయాలు ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కన్యారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి బుధుడు. ఇక రాశి చక్రంలో ఈ యొక్క కన్యారాశి ఆరవ రాశి. ఇక ఈ యొక్క కన్యారాశి వారికి చెందిన వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది అనుకున్న సమయానికి సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలిగిన వారే ఉంటారు. ఇక కన్యా రాశి వారికి అందరినీ ప్రేమించే మనస్తత్వం ఉంటుంది. అందరినీ ఆరాధించే గుణం కూడా ఉంటుంది. ఇక కన్యా రాశి వారు ఎదుటి వారి నుంచి కూడా అదే స్థాయిలో ప్రేమను ఆస్వాదిస్తారు. ఈ గుణం కారణంగా ఈ కన్యా రాశి వారు ఫలితం కోసం ఎంత కాలమైనా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ఎలాంటి చికాకులైనా ఎదుర్కొంటారు. ఇక ముఖ్యంగా ఈ యొక్క కన్యా రాశి వారికి కష్టాలు భయపెట్టినా కూడా కిందకు పడివేయలేరు. అదృష్టానికి దగ్గరగా ఈ కన్యారాశి వారి జీవితం అనేది నడుస్తూ ఉంటుంది. ఇక ముఖ్యంగా ఈ కన్యారాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, అలాగే సమయపాలనకు ఎంతో ప్రాధాన్యతను ఇస్తారు. అదేవిధంగా ఎప్పుడు కూడా బంధాలను, అనుబంధాలను కాపాడుకోవడం కోసం ఎంత దూరమైనా వెళ్తారు. ఎన్నిసార్లు రాజీపడడానికి అయినా సిద్ధపడతారు. అయితే ఈ యొక్క కన్యా రాశి వారి మంచి మనస్తత్వానికి కలిగి ఉన్నప్పటికీ వీరి యొక్క జీవితంలో శత్రువుల సంఖ్య కూడా అధికంగానే ఉంటుందని చెప్పుకోవాలి. అంటే అందరూ మిమ్మల్ని అభిమానిస్తుంటే చూసి కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని చూసి తట్టుకోలేని వారు ఉంటారు. అలాగే వారు మీ గురించి చెడు ప్రచారం కూడా చేస్తారు.
అటువంటి సంఘటన మీ యొక్క జీవితంలో రాబోయే 48 గంటల్లో జరిగేటటువంటి అంశాలు కనిపిస్తున్నాయి. ఇక మీరు చెయ్యని తప్పుకు ఒక నిందను కూడా మీరు భరించేటటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. మీరు ఎంతైనా జాగ్రత్తగా ఉండాలి. ఎవరితో ఏ విధంగా మసలుకోవాలో మీరు పూర్తి అవగాహనతో ముందుకు వెళ్ళాలి. కన్యా రాశి వారికి కష్టాలు భయపెట్టినా కూడా కిందకు పడివేయలేరు. అదృష్టానికి దగ్గరగా ఈ కన్యారాశి వారి జీవితం అనేది నడుస్తూ ఉంటుంది. ఈ కన్యారాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, అలాగే సమయపాలనకు ఎంతో ప్రాధాన్యతను ఇస్తారు. అదేవిధంగా ఎప్పుడు కూడా బంధాలను, అనుబంధాలను కాపాడుకోవడం కోసం ఎంత దూరమైనా వెళ్తారు. ఎన్నిసార్లు రాజీపడడానికి అయినా సిద్ధపడతారు. ఇక ముఖ్యంగా ఈ యొక్క కన్యారాశిలో పుట్టిన వాళ్ళు గుడ్డిగా కొంతమంది వ్యక్తులను నమ్మి మీరు మీ యొక్క వ్యక్తిగతమైన విషయాలు, అలాగే ఎవరికి కూడా చెప్పుకోనేటటువంటి కొన్ని మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి అతి ముఖ్యమైన రహస్యాలను వారితో చర్చించడం ద్వారా ఒక పెద్ద కల్లోలం అయితే మీ యొక్క జీవితంలో ఈ సమయంలో జరగబోతూ ఉంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇక ముందైనా జాగ్రత్త పడండి. అదేవిధంగా ఎంతో కాలంగా నిలిచిపోయినటువంటి ఒక పెద్ద పని మీరు ఈ సమయంలో మొదలుపెట్టే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక మీరు ఊహించని విధంగా మీ జీవితంలో ఈ సంఘటన జరగబోతూ ఉంది. అలాగే దీనికి మీరు ఊహించని విధంగా మీ కుటుంబ సభ్యుల నుండి కూడా మీకు సంపూర్ణ మద్దతు లభిస్తుంది. ఇక మీరు ఆ పని పూర్తి చేయడం కోసం అంతకుముందు మీరు ప్రయత్నం చేసినా కానీ మీ కుటుంబ సభ్యులు మీకు సపోర్టుగా నిలవలేరు. కానీ ఇప్పుడు వారు మీకు సపోర్టుగా నిలబడబోతున్నారు. ఇక ఈ సంఘటన అనేది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి అంశం అనే ఎంతైనా చెప్పుకోవచ్చు. అదేవిధంగా విదేశాలకు వెళ్ళాలని ఎంతో కాలంగా ఈ కన్యా రాశిలో పుట్టిన వాళ్ళు ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారు కన్న కల ఈ సమయంలో నిజం కాబోతూ ఉంది. దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ వినే అవకాశం ఈ సమయంలో మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తుంది. అలాగే మీకు ఈ సమయంలో మీరు ఊహించని విధంగా ఒక ఆఫర్ వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ సంఘటన అనేది మీకు మీ కుటుంబ సభ్యులకు ఎంతో సంతోషాన్ని ఇచ్చేటటువంటి అంశం అని చెప్పుకోవాలి. ఇక మరొక అతిపెద్ద సంఘటన ఏమిటి అంటే గనక మీ యొక్క బంధువులతో కానీ మీ స్నేహితులతో కానీ మీకు అనుకోకుండా విభేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఇప్పుడే జాగ్రత్త పడండి. అది మీ యొక్క మాట దురుసుతనం వల్ల కావచ్చు, లేకపోతే వారు మీతో వాదిస్తున్నారు కదా అని మీరు కూడా వారితో వాదించుకుంటూ వెళ్ళడం కావచ్చు. ఒక మనస్పర్ధ అంటే ఒక మిస్అండర్స్టాండింగ్ అనేది మీ మధ్య ఈ సమయంలో వారితో మీకు బంధాన్ని విచ్ఛిన్నం చేసేటటువంటి ప్రమాదం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి మీ బంధాన్ని కాపాడుకోవడం కోసం మీరు సైలెంట్గా ఉండడమే ఉత్తమం. ఎందుకు అంటే ఈ సమయంలో మీరు కనుక ఆవేశపూరితమైన నిర్ణయాలు తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా బంధాలు అనేవి విచ్ఛిన్నమయ్యే ప్రమాదం అయితే కనిపిస్తుంది. కాబట్టి మీరు ఆవేశంగా మాట్లాడకండి. ఎదుటి వ్యక్తి ఎటువంటి స్టేజ్లో ఉన్నారో గ్రహించి మాట్లాడండి. అలాగే ఎదుటి వ్యక్తి పైన మీకు కోపం వచ్చినా కానీ ఈ క్షణం మీ మనసులోనే దాచుకోండి. ఇక వారి యొక్క ఆవేశం తగ్గాక మీరు వారిని కన్విన్స్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. అలాగే వారికి నచ్చ చెప్పడానికి కూడా ప్రయత్నం చేయండి. అంతేకాని ఇప్పుడు వారు వాదిస్తూ అలాగే మీరు వారితో వాదిస్తూ వెళ్ళాలంటే మాత్రం సమస్య మరింత తీవ్రంగా పెరిగే సూచన కనిపిస్తుంది. అలాగే మీ యొక్క బంధాలను చెడగొట్టేటటువంటి ప్రమాదం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కన్యా రాశి జాతకులు తగిన జాగ్రత్తలు ఎంతైనా తీసుకోవాలి. ఈ విధంగా ఈ రాశి వారి జీవితంలో పెద్ద కల్లోలం జరగబోతోంది. అలాగే ఊహించని 4 అతిపెద్ద సంఘటనలు మీ యొక్క జీవితంలో జరగబోనున్నాయి. ఇక ఈ యొక్క కన్యా రాశి వారు వారి జీవితంలో ఉండేటువంటి ప్రతికూల అంశాలను అనుకూలమైన అంశాలుగా మార్చుకోవడానికి మీరు శివారాధన చేసుకోండి. అలాగే రాత్రి నానబెట్టిన ఉలవలను గోమాతకు ఉదయం ఆహారంగా అందివ్వండి. ఈ విధంగా మీరు చేసుకోవడం ద్వారా మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలను ఖచ్చితంగా పొందుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.